మొన్న జరిగిన ఎలక్షన్ల ప్రచారంలో బీర్ల ఐలయ్య గారి ఇచ్చిన మాట పోతిరెడ్డిపల్లి దత్తత గ్రామం తీసుకుంటామని చెప్పడం జరిగింది. ఆ విషయంలో ఏమేం కార్యక్రమాలు, సంక్షేమ పథకాలు ఎలాంటి చేస్తారో ఆ విషయం మన సత్యనారాయణ తోటి ఒక మాటలో తెలుసుకుందాం.
గ్రామ ప్రజలందరికీ సర్పంచ్గా నాకు అత్యధిక మెజార్టీ ఇచ్చిన అందరికీ పేరు పేరున నా యొక్క నమస్కారాలు. రేవంత్ రెడ్డి ప్రజాపాలన వచ్చిన తర్వాత పలు అభివృద్ధి కార్యక్రమాలు చూసి నన్ను గుర్తించి అత్యధిక మెజార్టీ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా నేను కొన్ని ముందుగా కొన్ని పనులు చేసిన కాబట్టి ఆ పనులు గుర్తించి కూడా ప్రజలు నన్ను ఆశీర్వదించారు. ఇంకా నా ముందున్న కార్యక్రమం ఏంటంటే పారిపల్లి నుంచి పారిపల్లి అడ్డు రోడ్ నుండి రంకన్పేట వరకు బీటీ రోడ్డు, అదేవిధంగా వాగులో బ్రిడ్జి నిర్మాణం కొరకు మీ అందరి సహకారంతో నిరంతరంగా నేను దాని ఆ పని గురించి శ్రమిస్తాను. మీరందరూ నాకు సహకరించి ఆ పని పూర్తి చేయాలని నేను అనుకుంటున్నాను. అదేవిధంగా నన్ను గుర్తించింది ఏంటంటే ప్రజలు ముందుగా నేను చేసిన పనులు కాబట్టి అందులో ఫిల్టర్ వాటర్ అంటే మంచినీటిని ఇచ్చిన కాబట్టి, ఉచిత వాటర్ ఇచ్చిన కాబట్టి ఉచితంగా ఇచ్చిన ఈ రెండు సంవత్సరాలు దాన్ని గుర్తించి కూడా ఇతను పని చేస్తాడు, న్యాయమైన వ్యక్తి, ఎట్లాంటి అవి అత్యాశకు పోడు అనే ఉద్దేశంతో వాళ్ళు గుర్తించారు. వాళ్ళకు గుర్తించి చేసినందుకు వాళ్ళకు మరీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా నా ముందున్న లక్ష్యం ఏంటంటే ప్రభుత్వం నుంచి వచ్చే సంక్షేమ పథకాలను ప్రతి ఇంటికి చేరవేస్తాను. ఇప్పటికి కూడా ప్రభుత్వం ఏం చేసిందంటే రేషన్ కార్డులు ఇచ్చింది, అదేవిధంగా ఉచిత కరెంట్ ఇచ్చింది, ఇంటింటికి ఉచితం ఉచిత కరెంటు ఫ్రీ అయినది, మహిళలకు బస్ ఫ్రీ అయినది. కాబట్టి వారు కూడా గుర్తించి మన ప్రజాపాలన ప్రభుత్వం ఉంది కాబట్టి సర్పంచ్గా గెలిపిస్తే ఇవన్నీ సర్పంచ్గా గెలిపిస్తే వీళ్ళకు కూడా మనం న్యాయం చేసినట్టు అని ఓటర్లు కూడా భావించి మెజార్టీ ఇవ్వడం జరిగింది. ఇంకొక విషయం ఏంటంటే ఇంకొకటి వ్యవసాయ రైతులకు కూడా ఇక్కడ ఊర్లో ఇబ్బంది ఉంది. ఇది మన ఎఫ్సి ఎఫ్సిఐ వడ్లు అమ్మడం గురించి వాళ్ళకు కూడా ఎమ్మెల్యే గారి సహకారం తీసుకొని ఇక్కడ మన సెంటర్ను ఏర్ వడ్లు అమ్ముకునేటట్టు సెంటర్ను కూడా ఏర్పాటు చేయడానికి కృషి చేస్తాను. ధన్యవాదములు.